Hi friends, Pujiharshi ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలి అనుకుంటున్నాను. పార్క్కి వెళ్ళడానికి వచ్చాం. ఇది లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. ఎప్పుడు బృందావన పార్క్కి ఎక్కువ వెళ్తాం. ఈసారి ఈ పార్క్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి వచ్చాం. ఈ పార్క్ కూడా చాలా బాగుంది. పిల్లలు ఆడుకునేవి, పెద్దవాళ్ళు ఎక్సర్సైజ్ చేసేవి అన్నీ కూడా ఉన్నాయి. నేను, మా హస్బెండ్, పిల్లలు, అత్తయ్య నలుగురం కలిసి వచ్చాం. అత్తయ్య కూడా లోపలికి వెళ్తున్నారు. వీళ్ళు లోపలికి వెళ్ళగానే పిల్లలు ఉయ్యాలైతే ఎక్కుతారు. ఉయ్యాలెక్కాక ఇలా ఆనందం మామూలుగా ఉండదు. ఉయ్యాలంటే చాలా ఇష్టపడతారు కదా పిల్లలు. పిల్లలేంటి పెద్దవాళ్ళకు కూడా కొంతమందికి ఇష్టమే. నాకు కూడా చాలా ఇష్టం ఉయ్యాలంటే. ఊగిన తర్వాత జారుడు బల్ల జారుతుంది అనమాట మా పూజ. నేను కూడా చిన్నప్పుడు ఇలాగే జారేదాన్ని. జారడం అయిపోయిన తర్వాత ఆ యాంగిలర్స్ పట్టుకొని చివరి వరకు వెళ్ళాలి. పూజ ట్రైల్ వేస్తుంది పట్టుకోవడానికి. ఇది కూడా ఎక్సర్సైజ్ లా ఉంటుంది. అలా చేస్తే ఎదగిన పిల్లలు ఎవరన్నా ఉంటే గమన ఎదిగేస్తారు. కాకపోతే పిల్లలు పడిపోకుండా చూసుకోవాలి జాగ్రత్తగా. ఇది అయిపోయిన తర్వాత పైకి ఎక్కుతుంది అనమాట. అలా బుడుపులు బుడుపులు టైప్ ఉంది. అలా ఎక్కి అటు జారడానికి రావాలి. మా పూజ అటు దిగేస్తుంది కిందకి. మా బుడ్డి బుడంకాయకి ఎంత ఉయ్యాలు ఊపినా సరిపోదనమాట, ఊగుతూనే ఉంటుంది. ఈవినింగ్ వెళ్ళాం కదా, టైం సరిపోదు మళ్ళీ అని చెప్పేసి ఉయ్యాలు దింపేసి తిరిగేది ఎక్కించేసాం అనమాట. తిరిగేస్తున్నారు ఎంచక్క. ఫాస్ట్గా ఊపండి డాడీ అని చెప్తున్నారు వాళ్ళ డాడీకి. ఫాస్ట్ ఫాస్ట్గా ఊపేస్తున్నారు. వాళ్ళు గట్టిగా ఎలా పట్టుకున్నారు చూడండి, పడిపోకుండా అనమాట. ఇది కూడా ఊగడం అయిపోయిన తర్వాత ఎక్సర్సైజ్ చేసే అటువైపు వెళ్ళాము, వెళ్తున్నాం అనమాట. గార్డెన్ చూసారు ఎంత బాగుందో. ఫోటోలు దిగడానికి ఎక్కువ వస్తున్నారు అనమాట. కెమెరామ్యాన్ కూడా వస్తున్నారు, తీసుకొని వాళ్ళు ఫోటోలు దిగడానికి వస్తున్నారు కెమెరామ్యాన్ని. ఇది తాడి చెట్టు అంటారో ఏమంటారో తెలియదు కానీ నాకు తాటాకుల్లాగా ఉన్నాయి. అది తాటాకైతే కాదు, ఆ చెట్టు పేరు నాకు తెలియదు. కాకపోతే బాగుంది బ్యూటిఫుల్గా. అక్కడక్కడ కూర్చోవడానికి బెంచీల టైప్ కూడా ఉన్నాయి, బాగున్నాయి చక్కగా. గేదెలు కూడా వచ్చేసాయి. చూసారా గార్డెన్ ఎంత బాగుందో, చాలా బాగుంది. పిల్లలు ఆడుకోవడానికి అయితే బాగుంటుంది చక్కగా.
అటు సైడ్ వెళ్తే అన్నీ ఎక్సర్సైజ్ చేసేవి అవన్నీ కూడా ఉన్నాయి. అటువైపే వెళ్తున్నాం ఇప్పుడు మేము చూడడానికి. అదిగోండి బఫీలోస్ చూసారా వచ్చినాయి, గేదెలు కూడా, నీళ్ళ ట్యాంక్ కూడా ఉంది అక్కడ. అదిగోండి అక్కడ వాళ్ళందరూ ఫోటోలు దిగేస్తున్నారు అనమాట. ఇక్కడ ఎక్సర్సైజ్ వీళ్ళ సైజుకి ఎక్సర్సైజ్ చేస్తున్నారు అనమాట. చూడండి ఎలా చేస్తున్నారు. వాళ్ళు అసలే బక్కగా ఉంటారు, ఇంకా మళ్ళీ వాళ్ళు ఎక్సర్సైజ్ అంట. పిల్లల్ని అప్పుడప్పుడు అలా బయటికి తీసుకొస్తూ ఉండాలన్నమాట. వాళ్ళు కూడా కొంచెం బాగుంటారు ఫ్రీగా. వీళ్ళ ముగ్గురు చేసేస్తున్నారు అన్నమాట ఇప్పుడు ఎక్సర్సైజు. అత్తయ్య, మా హస్బెండ్, మా పూజ. పూజ సైజుకి ఎక్సర్సైజ్ చేస్తుంది చూడండి ఎలా తిప్పేస్తుందో, టిక్కు టిక్కుమని తిప్పేస్తుంది అనమాట ఎంచక్క. వీళ్ళ ముగ్గురు తిరిగేయటం చూసి మా బుడ్డి బుడంకాయ కూడా అలా చేయాలని చెప్పేసి అది ఎక్కుతుంది, కానీ తనకు అందదు అది. వీళ్ళు దిగిన తర్వాత ఎక్కి ట్రైల్ వేస్తుంది అనమాట. మేము వేరే చోట ఉంటే ఈవిడ ఇక్కడ ట్రైల్ వేస్తూ ఉంది. ఇప్పుడు మా చిన్న బుడ్డి బుడంకాయ ఎక్కేసి ట్రైల్ వేస్తుంది అనమాట. తగిలిందేమో అని వాళ్ళ డాడీ కంగారు పడ్డారు, కానీ తగలలేదంట. తగిలిందంటే నాకు తగలలేదు అని చెప్తుంది. వాళ్ళ ముగ్గురు తిరిగేశారు, నేను కూడా తిరిగేయాలని చెప్పి వెళ్ళిపోయింది అనమాట. అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే బయలుదేరాము వెళ్ళడానికి. మొత్తం చూసేసామన్నమాట. అప్పటికే 6 అయిపోయింది టైము. వాతావరణం చూసారా ఎలా ఉందో, చక్కగా చీకటి చీకటిగా. అప్పటికే లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంటికైతే బయలుదేరాం. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తా. Thank you for watching. Bye bye.